మీడియా ప్రేక్షకులందరికీ నమస్కారం అండి నా పేరు బుడిమూడు నాగరాజ్ సార్ మాది శ్రీకాకుళం జిల్లా పోలాకి మండలం ఎవరిపేట విలేజ్ నేను ఆంధ్ర తరఫున మరియు ఐపీఎల్లో కూడా క్రికెట్ ఆడటం జరిగిందండి రెండు వేల పంతొమ్మిదిలో గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మరియు అలాగే విజయసాయిరెడ్డి గారి ప్రార్థోళనతో ఆనాటి స్పీకర్ అయిన కొడేల్ శివరామ్ గారి మీద మరియు వాళ్ళ తనయుడు అయిన కొడేల్ శివరామ్ గారి మీద చీటింగ్ కేసు పెట్టడం జరిగింది సార్ వాళ్ళు నన్ను భయభ్రాంతులకు గురిచేసి కేసు పెట్టమని చెప్పడం వల్లే ఆ రోజు పెట్టడం జరిగింది సార్ ఈరోజు నా తప్పు తెలుసుకున్నాను లోక అదాలత్ ఉందని తెలిసి ఈరోజు నరసారావుపేట సీఏ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది సార్ నేను అతని మీద పెట్టిన కేసు అది నా తప్పుపూర్వకంగా నా ఉద్దేశపూర్వకంగా పెట్టింది దాన్ని రాజీ చేసుకుంటానని అడగడం జరిగింది సిఐ గారు కూడా లోక అదాలత్తులో పెట్టి హెల్ప్ చేశారు సార్ నరసరావుపేటను చూస్తే నాకు అసూయ కలుగుతుంది సార్ ఎంతో అభివృద్ధి చెందింది అలాగే కొడేల్ శివప్రసాద్ గారికి మరియు వాళ్ళ కుటుంబానికి మంచి జరగాలని కోరుకుంటూ నరసారావుపేట ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ నా తప్పుని క్షమించాలని వాళ్ళ కుటుంబాన్ని వేడుకుంటున్నాను సార్